మీరు చూస్తున్నది లోకం తీరు టీవీ. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం.
నేను చదువుకున్న స్కూల్లోనే ఒక విద్యావంతుడు ఎదిగి ఒక ఇంజనీరింగ్ అయి అదే పాఠశాలకు ఒక అధ్యక్షుడిగా కావాలనుకున్నటువంటి గజవాడ హనుమంతరావు గారు ప్రస్తుతం మనతో ఉంటున్నారు. మరిన్ని వివరాలు అడిగి ఆయన అడిగి తెలుసుకుందాం. గజవాడ హనుమంతరావు గారు మన దగ్గర ఉన్నారు. ఆయన ఎటువంటి అభివృద్ధి పనులు చేస్తారు, గెలిచిన తర్వాత కొంత మేనిఫెస్టో నిర్వహించారు, మేనిఫెస్టో మరి ఏ విధంగా చెప్తారని చెప్పేసి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి.
జై వాసవి, జై భారత్. నమస్కారం అండి. నా పేరు గజవాడ హనుమంతరావు. నేను ఆర్ఎండ్బిలో చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయినాను. నేను మాణిక్ భవన్ స్కూల్ పూర్వ విద్యార్థిని. ఈ స్కూల్కు నాకు ఒక ప్రత్యేక అనుబంధము, రక్త సంబంధం కూడా ఉంది. ఈ పాఠశాలకు స్థలం ఇచ్చింది మా తాతగారు గజవాడ మాణిక్యం గుప్తా గారు. అప్పటి వైశ్య సమాజము ఆయన దాతృత్వానికి శ్లాఘిస్తూ ఆ భవనానికి మాణిక్ భవన్గా పేరు పెట్టడం జరిగింది. ఈ ఈ పాఠశాలలో మా మదరు, మా ఫాదరు అందరూ కూడా చదువుకున్నారు. మా అన్నదమ్ములందరం అలానే చదువుకున్నాము. అట్టి పాఠశాల ఈ మాజీ రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గుప్తా గారిచే ఇనాగ్రేషన్ చేయబడ్డది. అలాగే ఫౌండేషన్ స్టోను నీలం సంజీవరెడ్డి గారిచే వేయబడ్డది. అట్టి పాఠశాలకు నేను ఇప్పుడు పోటీ చేయడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మా పాఠశాలకు సంబంధించిన ఒక విలువైన భూమి గురించి వివాదం నడుస్తుండే. మా పాఠశాల నైన్టీన్ ఫార్టీ ఫోర్లో స్థాపించబడ్డది. నైన్టీన్ నైంటీ వన్లో జూనియర్ కాలేజ్, వైశ్య జూనియర్ కళాశాల స్థాపించబడ్డది. నైంటీ టూలో పాఠశాల కమిటీ విరాళాలు సేకరించి ఆ ధనంతో ఒక స్థలం కొనడం జరిగింది. బోర్గం బ్రిడ్జి పక్కన నాలుగు ఎకరాల ఇరవై రెండు గుంటల స్థలము. దానిలో కొందరు వ్యక్తులు పెద్ద మనుషుల ముసుగులో రెవెన్యూ రికార్డ్స్లో పేర్లు మార్పించి మాది అని పోట్లాడారు. అప్పుడు మేము మా కమిటీలు కళ్ళు తెరిచినాయి. రెవెన్యూ రికార్డ్స్ వెరిఫై చేస్తే నాలుగు ఎకరాల ఇరవై రెండు గుంటలలో ఒక గజం కూడా మా కళాశాల పేరు మీద లేదు. అప్పుడు మేము టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూలో ఓఎస్ ఫోర్ ఆఫ్ నిజామాబాద్లో కేసు కేసు వేయడం జరిగింది. భగవంతుడి దయ వల్ల న్యాయస్థానము రికార్డ్స్ అన్ని పరిశీలించి ఈ స్థలము వ్యక్తులది కాదని, అసోసియేషన్ అని, చిట్టిమల ప్రసాద్ వైశ్య జూనియర్ కళాశాల నిజామాబాద్ అని గుర్తించి, అలాగే ఈ కళాశాల మాణిక్ భవన్ పాఠశాల ద్వారానే స్థాపించబడింది అనేది ప్రైమ్ ఫేషియా ఉందని, ఇప్పుడు పాఠశాలని స్థాపించింది మాణిక్ భవన్ కమిటీ అని తెలుసుకోవాలని చెప్పింది. దీని మీద ప్రత్యర్థులు హైకోర్టు పోయినారు, సుప్రీంకోర్టు పోయినారు, అక్కడికక్కడే చుక్కెదురైంది. అయితే ఆ జడ్జిమెంట్ ఇంప్లిమెంటేషన్ కోసం ఫర్దర్ పనిచేద్దామంటే ప్రస్తుతం ఉన్న కమిటీ వారు ఎందుకో వెనుకంజ వేసినారు. అందుకోసం నేను అనుకున్నాను, మనం కష్టపడి కళాశాల ఆస్తులు కాపాడాలి, మళ్ళీ ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలంటే పదవిలో ఉన్న వాళ్ళకు దండం పెట్టినా కానీ రియా రియాక్షన్ వస్తలేదు. కాబట్టి ఈసారి నాకు అవకాశం ఇస్తే నేనే డైరెక్ట్గా రంగంలో ఉంటాను, నేను మంచి పని చేయడానికి ఎవరికి బతిలాడే అవసరం ఉండదు అని నేను పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ పోటీలో మేము గెలిస్తే ప్రజలు అంటే మా వైశ్య సమాజం మాకు అధికారం అప్పచెప్తే అక్కడ బోర్గం బ్రిడ్జి పక్కన ఉన్న స్థలంలో గోలి విశ్వనాథ్ భవన్ అంటే అప్పుడు గోలి చిదంబర గుప్తా గారు ఒక లక్ష పదకొండు వేలు ప్రకటించి ఇచ్చారు అక్కడ భవనం కట్టడానికి. అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఫౌండేషన్ వేసినారు. ఇప్పుడు అక్కడ ఒక బిల్డింగు స్లాబ్ లెవెల్ అయింది ఉన్నది. ఇన్ని ఉండంగా కూడా అందరు ఏమనుకుంటారంటే బాగా రోజులైతే అందరు మర్చిపోతారు అనుకుంటారు. నిజంగా దృశ్యం సినిమాని రిపీట్ అయింది మా సమాజంలో. ఆ స్థలాన్ని కొందరు పెద్ద వ్యక్తులు దాత పేరు ముసుగులో చేసుకున్నారు. కానీ సత్యం ఎప్పటికైనా నిప్పుని ఎవరు కూడా అరచేతితోటి పట్టుకోలేరు, ఎప్పుడైనా కాలుతుంది. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది, మా స్థలం మాకు వస్తుంది. అక్కడ విద్యార్థులు వైశ్యులు స్థాపించినా కానీ సమాజంలోని అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి విద్యా సంస్థలు ఉపయోగపడతాయి. కావున అక్కడ మేము ఒక నాలెడ్జ్ సెంటరు, కన్వెన్షన్ సెంటర్ చేస్తాము. ఆ ప్లేస్ మేము టేక్ ఓవర్ చేసిన తర్వాత.
నిజామాబాద్ నగరంలో
సైలెంట్.
మునుపెన్నడూ లేని విధంగా
నేను ఆఫీస్కు నేను అక్కడ ఆఫీసులకు కిరాయిలు ఇచ్చి చేద్దామని చెప్పి మొత్తం చేసుకున్నాను.
పట్టణ ఆర్యవైశ్య ఎలక్షన్లు ప్రతిరోజు ఎన్నడూ లేని విధంగా ప్రచారం కొనసాగుతుంది. ప్రచారంలో భాగంగా ప్రస్తుతం మనము నూతన వైశ్య ఉన్నత పాఠశాల మాణిక్ బండ కమిటీ అధ్యక్షులు పోటీ చేస్తున్నటువంటి గజవాడ హనుమంతరావు గారు మన దగ్గర ఉన్నారు. ఆయన ఎటువంటి అభివృద్ధి పనులు చేస్తారు, గెలిచిన తర్వాత కొంచెం మేనిఫెస్టో నిర్వహించిన మేనిఫెస్టో మరి ఏ విధంగా చెప్తారని చెప్పేసి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి.
జై వాసవి, జై భారత్. నమస్కారం అండి. నా పేరు గజవాడ హనుమంతరావు. నేను ఆర్ఎండ్బిలో చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయినాను. నేను మాణిక్ భవన్ స్కూల్ పూర్వ విద్యార్థిని. ఈ స్కూల్కు నాకు ఒక ప్రత్యేక అనుబంధము, రక్త సంబంధం కూడా ఉంది. ఈ పాఠశాలకు స్థలం ఇచ్చింది మా తాతగారు గజవాడ మాణిక్యం గుప్తా గారు. అప్పటి వైశ్య సమాజము ఆయన దాతృత్వానికి శ్లాఘిస్తూ ఆ భవనానికి మాణిక్ భవన్గా పేరు పెట్టడం జరిగింది. ఈ ఈ పాఠశాలలో మా మదరు, మా ఫాదరు అందరూ కూడా చదువుకున్నారు. మా అన్నదమ్ములందరం అలానే చదువుకున్నాము. అట్టి పాఠశాల మాజీ రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గుప్తా గారిచే ఇనాగ్రేషన్ చేయబడ్డది. అలాగే ఫౌండేషన్ స్టోను నీలం సంజీవరెడ్డి గారిచే వేయబడ్డది. అట్టి పాఠశాలకు నేను ఇప్పుడు పోటీ చేయడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మా పాఠశాలకు సంబంధించిన ఒక విలువైన భూమి గురించి వివాదం నడుస్తుండే. మా పాఠశాల నైన్టీన్ ఫార్టీ ఫోర్లో స్థాపించబడ్డది. నైన్టీన్ నైంటీ వన్లో జూనియర్ కాలేజ్, వైశ్య జూనియర్ కళాశాల స్థాపించబడ్డది. నైంటీ టూలో పాఠశాల కమిటీ విరాళాలు సేకరించి ఆ ధనంతో ఒక స్థలం కొనడం జరిగింది. బోర్గం బ్రిడ్జి పక్కన నాలుగు ఎకరాల ఇరవై రెండు గుంటల స్థలము. దానిలో కొందరు వ్యక్తులు పెద్ద మనుషుల ముసుగులో రెవెన్యూ రికార్డ్స్లో పేర్లు మార్పించి మాది అని పోట్లాడారు. అప్పుడు మేము మా కమిటీలు కళ్ళు తెరిచినాయి. రెవెన్యూ రికార్డ్స్ వెరిఫై చేస్తే నాలుగు ఎకరాల ఇరవై రెండు గుంటలలో ఒక గజం కూడా మా కళాశాల పేరు మీద లేదు. అప్పుడు మేము టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ టూలో ఓఎస్ ఫోర్ ఆఫ్ నిజామాబాద్లో కేసు కేసు వేయడం జరిగింది. భగవంతుడి దయ వల్ల న్యాయస్థానము రికార్డ్స్ అన్ని పరిశీలించి ఈ స్థలము వ్యక్తులది కాదని, అసోసియేషన్ అని, చిటిమల ప్రసాద్ వైశ్య జూనియర్ కళాశాల నిజామాబాద్ అని గుర్తించి, అలాగే ఈ కళాశాల మాణిక్ భవన్ పాఠశాల ద్వారానే స్థాపించబడింది అనేది ప్రైమ్ ఫేషియా ఉందని, ఇప్పుడు పాఠశాలని స్థాపించింది మాణిక్ భవన్ కమిటీ అని తెలుసుకోవాలని చెప్పింది. దీని మీద ప్రత్యర్థులు హైకోర్టు పోయినారు, సుప్రీంకోర్టు పోయినారు, అక్కడికక్కడే చుక్కెదురైంది. అయితే ఆ జడ్జిమెంట్ ఇంప్లిమెంటేషన్ కోసం ఫర్దర్ పనిచేద్దామంటే ప్రస్తుతం ఉన్న కమిటీ వారు ఎందుకో వెనుకంజ వేసినారు. అందుకోసం నేను అనుకున్నాను, మనం కష్టపడి కళాశాల ఆస్తులు కాపాడాలి, మళ్ళీ ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలంటే పదవిలో ఉన్న వాళ్ళకు దండం పెట్టినా కానీ రియా రియాక్షన్ వస్తలేదు. కాబట్టి ఈసారి నాకు అవకాశం ఇస్తే నేనే డైరెక్ట్గా రంగంలో ఉంటాను, నేను మంచి పని చేయడానికి ఎవరికి బతిలాడే అవసరం ఉండదు అని నేను పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ పోటీలో మేము గెలిస్తే ప్రజలు అంటే మా వైశ్య సమాజం మాకు అధికారం అప్పచెప్తే అక్కడ బోర్గం బ్రిడ్జి పక్కన ఉన్న స్థలంలో గోలి విశ్వనాథ్ భవన్ అంటే అప్పుడు గోలి చిదంబరం గుప్తా గారు ఒక లక్ష పదకొండు వేలు ప్రకటించి ఇచ్చారు అక్కడ భవనం కట్టడానికి. అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఫౌండేషన్ వేసినారు. ఇప్పుడు అక్కడ ఒక బిల్డింగు స్లాబ్ లెవెల్ అయింది ఉన్నది. ఇన్ని ఉండంగా కూడా అందరు ఏమనుకుంటారంటే బాగా రోజులైతే అందరు మర్చిపోతారు అనుకుంటారు. నిజంగా దృశ్యం సినిమాని రిపీట్ అయింది మా సమాజంలో. ఆ స్థలాన్ని కొందరు పెద్ద వ్యక్తులు దాత పేరు ముసుగులో చేసుకున్నారు. కానీ సత్యం ఎప్పటికైనా నిప్పుని ఎవరు కూడా అరచేతితోటి పట్టుకోలేరు, ఎప్పుడైనా కాలుతుంది. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది, మా స్థలం మాకు వస్తుంది. అక్కడ విద్యార్థులు వైశ్యులు స్థాపించినా కానీ సమాజంలోని అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి విద్యా సంస్థలు ఉపయోగపడతాయి. కావున అక్కడ మేము ఒక నాలెడ్జ్ సెంటరు, కన్వెన్షన్ సెంటర్ చేస్తాము.
నుంచి మీరు అన్నారు అదే పాఠశాల చదువుకున్నారు, విద్యావంతులైనరు, సివిల్ ఇంజనీరింగ్ అయినారు, అదే పాఠశాల మళ్ళీ పునాది చేసినారు. ప్రస్తుతం ఆ జూనియర్ కళాశాల ఉందా లేదా?
జూనియర్ కళాశాల లైసెన్స్ లైవ్లో ఉంది, పాఠశాల మాత్రం నడవడం లేదు. అయితే మేము గత పది పన్నెండు సంవత్సరాల నుంచి ఈ న్యాయ పోరాటం చేస్తున్నాం స్థలంది. లైసెన్స్ అనేది మాకు లివింగ్ ఎవిడెన్స్. మా కళాశాలని వైశ్య శ్రీ నూతన వైశ్య పాఠశాల కమిటీ స్థాపించిందనడానికి అది కూడా ఒక అఫీషియల్ ఎవిడెన్స్. అందుకోసం మేము లైసెన్స్ని అట్లాగే కంటిన్యూ చేస్తున్నాము. అయితే లైసెన్స్ కంటిన్యూ చేయాలంటే every year near about two lakhs government కట్టాలి. అందుకోసం మా దగ్గర విద్యార్థులు లేరు. మాది ఒక సోషల్ సోషల్ సంస్థ. మా దగ్గర ఏమి నిధులు అదనంగా లేవు. ఏదైనా కానీ అందరం విరాళాలు వేసుకొని చేయాల్సిందే. అందుకోసము దాన్ని ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వేరే ఎవరికైతే స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారో వాళ్ళకు లైసెన్స్ రెంట్కి ఇచ్చి ఆ లైసెన్స్ ఫీజు వాళ్ళే కట్టి మా పాఠశాలకి ఇంకా అడిషనల్గా లక్షనో ఎనభై వేలో వన్ ట్వంటీ రెంట్ మనకి ఇస్తారు ఎవ్రీ ఇయర్. అయితే మేము ఈ ఐదు అప్పటి నుంచి ఈ లైసెన్స్ అట్లా కాపాడుకుంటా వస్తున్నాము. ఆ లైసెన్స్ ఉంది, కాలేజ్ లేదు. అయితే మా కమిటీ వస్తే ఇప్పుడు జూనియర్ కళాశాలకు డిమాండ్ లేదు. ఇప్పుడు మేము ఒక సోషల్ ఆర్గనైజేషన్ జూనియర్ కళాశాలని చైతన్య నారాయణ వాళ్ళతో పోటీ పడి చేయాలంటే సాధ్యం కాని పని. అందుకే నేనేమనుకున్నా అంటే మా అందరితో సంప్రదించిన తర్వాత మేము విద్యార్థులకు ఉపయోగపడే విధంగా నాలెడ్జ్ సెంటర్ అంటే స్కిల్ డెవలప్మెంట్. ఇప్పుడు డిగ్రీ చదువుతాడు, పరిశ్రమలోని రిక్వైర్మెంట్కి తగ్గట్టు ట్రైనింగ్ ఇవ్వాలంటే చాలా రకాల కోర్సులు ఉన్నాయి, ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నా ఫ్రెండ్స్ ఎందరో ఇప్పుడు మేటా డైరెక్టర్ ఉన్నాడు ఒక ఆయన, మేటాలో ప్రహ్లాద్, మీరు మేటా ప్రహ్లాద్ కొడితే క్లియర్గా వస్తుంది. అలాగే ఇంకో ఫ్రెండ్ ఇక్కడ రాజా రవీంద్ర రెడ్డి అడిషనల్ ఎస్పీ ఉండే, ఆయన ఐపీఎస్ రిజైన్ చేసి గీతాంజలి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని హైదరాబాద్లో పెట్టిండు. ఆయన కూడా మాకు సాయం చేస్తున్నాడు స్కిల్ డెవలప్మెంట్ కోసం. కాబట్టి మా పెద్ద మనుషులు అందరు దానాలతో ఉన్న భూమిని నేను వేస్ట్ పోయదలుచుకోలేదు, అన్యాక్రాంతం కానించుకోదలుచుకోలేదు. అక్కడ నాలెడ్జ్ సెంటర్ కడతాము. అట్లాగే మా వైశ్య సమాజానికి ఒక కన్వెన్షన్ సెంటర్ ఎక్కడ కూడా లేదు. ఆ ప్లేస్లో మేము అందరినీ కలుపుకొని ఒక కన్వెన్షన్ సెంటర్ కంప్లీట్ చేస్తే మధ్యతరగతి వాళ్ళు ఒక కన్వెన్షన్ సెంటర్లో పెళ్లి చేసుకోవాలంటే యాభై నుంచి అరవై వేల ఒక పెళ్లి అయిపోతుంది. కాబట్టి ఏ విధంగా అయినా కానీ సోషల్ సర్వీస్ అనేది ఉండాలి. మా సంఘం ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా వృధా పడి ఉండకుండా కష్టపడతామని మేము అనుకుంటున్నాము. అదే వాగ్దానం చేసినాము.
గతంలో మాణిక్ భవన్ స్కూల్ అంటే ఎన్సీసీకి పెట్టిన పేరు. ఆ పాఠశాల చదివిన వాళ్ళు చాలామంది ఎస్ఐ లైన్లు, సి లైన్లు. ప్రస్తుతం ఎన్సీసీ ఎందుకు లేదు?
గత రెండేళ్ల నుంచి ఉన్న పాలకవర్గం వాళ్ళు ఎన్సీసీ ఇంతకుముందు ముప్పై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుండే నడిపించడానికి. వీళ్ళు ముప్పై వేలు మనం ఎందుకు కట్టాలని ఒక వ్యాపార ధోరణితోటి హ్రస్వ దృష్టితోటి దూరదృష్టి లేని వారై ఉండి ముప్పై వేలు కట్టడం వేస్ట్ అని చెప్పి ఎన్సీసీని స్కౌట్స్ని వీళ్ళు డిస్కంటిన్యూ చేశారు. యాక్చువల్గా ఎన్సీసీ ఇంపార్టెన్స్ ఎవరికి తెలుస్తుంది? మనం చదువుకొని దాని గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. మా దురదృష్టం ఏంటంటే ఒక్కొక్కసారి డెమోక్రసీలో నాలెడ్జ్ లేని వాళ్ళు, పని చేయని వాళ్ళు కూడా వస్తాడు. కాకపోతే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ ఏంటంటే సెకండ్ టైం అసలు ఎన్నుకోరు ప్రజలు. ఇప్పుడు గత పాలక వర్గము ఎన్సీసీ ఇంపార్టెన్స్ తెలియదు వాళ్ళకు. రిపబ్లిక్ డే పరేడ్లో పోతే ఆ పిల్లలకు మెడిసిన్లో కానీ ఇంజనీరింగ్లో కానీ వన్ పర్సెంట్ అన్ని కాలేజీలో రిజర్వేషన్ ఉంటుంది. అట్లా మా ఫ్రెండ్ సర్కిల్లో ఎంతోమంది ఎన్సీసీ రిపబ్లిక్ డే పరేడ్ పోయిన వాళ్ళు డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు. ఈ ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలియదు. ఎంతసేపు వ్యాపార ధోరణితోటి ఎన్ని పైసలు మిగులుతున్నాయి, ఎన్ని వస్తున్నాయి. కాబట్టి సరే, గత పాలకవర్గం వాళ్ళ అసమర్థతనండి, చేతగానితనం అనండి, లేకపోతే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అనండి, దాన్ని ఇది చేసారు. ఒకవేళ మా వైశ్య సమాజం మాకు అప్పచెప్తే తప్పకుండా ఎన్సీసీని పునరుద్ధరిస్తాం, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ని కూడా పునరుద్ధరిస్తామని చెప్తున్నాను.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ప్రచారం కొనసాగుతున్నది. దీనివల్ల
చాలా సంతోషం. ఎందుకంటే ఇంతకుముందు నేను సంఘం సెక్రటరీ ఉన్నప్పుడు రెండు వేల చిల్లర ఉండే మా సభ్యత్వం. అప్పుడు అనిపించింది ఈ సమాజంలో రెండు వేల, అంతకుముందు వెయ్యి మంది ఉండ్రి. అప్పుడు ఏమైతుండే, ఆ పెద్ద మనిషి నువ్వు ఉండాలా, ఈ పెద్ద మనిషి నువ్వు ఉండాలంటే పని చేద్దామంటారు, ముందుకు రాలేకపోయిండ్రు. నేను భూమలింగం గారు అధ్యక్షతన నేను పనిచేసిన అప్పుడు మా స్ట్రెంత్ని ప్రతి మధ్యతరగతి బీదవారిని అందరినీ కూడా మేము మెంబర్లుగా చేసినాము. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కానీ జీవిత సభ్యత్వం నూట యాభై రూపాయలు పెంచమంటే మేము పెంచలేదు. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. పదివేల పదిహేడు స్ట్రెంత్ అయింది మా సంఘంలో. అంటే డెమోక్రసీ మళ్ళీ బతికి బట్టగడుతుంది. ఇప్పుడు నేను పనిచేయలేదు సరిగా, నెక్స్ట్ ఎలక్షన్లో ప్రజలు నన్ను ఎన్నుకోరు. కాబట్టి డెమోక్రసీ ఎప్పుడైనా విరవిల్లాలా, సంఘంలో సంఘం అనేది అందరికీ అప్రోచ్ ఉండాలంటే ప్రతి వారికి ఎంట్రీ ఉండాలా. నాకైతే సంతోషం ఏంటంటే ప్రచారం అనేది భాగం. ప్రచారం చేస్తే ఇప్పుడు నేను ఇది చెప్తున్నా మేనిఫెస్టోలో ఇది చేస్తా అని, రేపు చేయకపోతే నాకు నల్లముఖం అయిపోతుంది. ఇప్పుడు ఎవరు ఎన్నుకోకుండా డైరెక్ట్ పెద్ద మనుషులు కూర్చోబెడితే వాడు ఎవడు ఏం చేసినా ఏం అడగలేము. కాబట్టి ప్రచారం జరగడం అనేది ఒక ఆరోగ్యప్రదమైనదనే నేను భావిస్తున్నాను.
పదివేలు ఓట్లు వస్తుందని భావిస్తున్నారు.
ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి చూస్తే పదివేలలో అరవై శాతం పోలైతే ఆరు వేలు వస్తాయి. మా ప్యానల్ మొత్తానికి ఆ పోలైన ఓట్లలో తక్కువలో తక్కువ డెబ్బై నుంచి ఎనభై శాతం వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మేము ఒక మధ్యతరగతి వాళ్ళతో కానీ బీదలతో కానీ అల్లుకుపోయి ఉంటాము. మా ప్యానల్ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టాల నుంచి పైకి వచ్చిన వాళ్ళమే. మేము ఎవరం కూడా ఈ పెత్తందారి పోకడలు ఉన్న వాళ్ళం ఎవరు కాదు. నేను ఇంటర్మీడియట్ వరకు ఆర్ఎస్ఎస్లో పనిచేసిన, ఇంజనీరింగ్లో ఆర్ఎస్యులో పనిచేసిన. నాకు లెఫ్ట్ తెలుసు, రైట్ తెలుసు. ఈ రెండు అయిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే హ్యుమానిటీ is the best అనిపించింది. అందుకోసమే నేను మానవతావాదిగా బతకాలని, నా శేష జీవితం కూడా మా సొసైటీకి మంచిగా పనిచేయాలని ఈ నిర్ణయం తీసుకున్నాను.
మీ ప్రత్యర్థి కూడా గతంలో పట్టణ కార్యదర్శిగా, జిల్లా కార్యదర్శిగా పనిచేసిన ఒక వ్యక్తికి నువ్వు ఈ ఉన్నత పాఠశాల ప్రెసిడెంట్గా అవసరం లేదు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు.
సేవ చేయాలనుకున్న వాళ్ళకు ఏదైనా పదవి అనేది ఇది ఇదేమి పైసలు వచ్చే పదవి కాదు, పొజిషన్ వచ్చే పదవి కాదు. పట్టణ సంఘం సెక్రటరీగా నేను చేస్తే నలభై నాలుగులో మా పట్టణ సంఘం కట్టారు. అన్నేళ్లలో ఇప్పుడు యాభై ఏళ్ళలో ఎవరు పునర్నిర్మాణం చేయలేదు. అప్పటి బిగాల గణేష్ గుప్తా గారు అప్పటి ప్రభుత్వ పాలసీ మాకు ఒక వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ నిధులు, ప్రభుత్వ నిధులు శాంక్షన్ చేయించిండు కాబట్టి మేము ఒక బ్లాక్, ఈస్ట్ బ్లాక్ కంప్లీట్ చేసినాము. ఆ స్ఫూర్తితోటి మేము పాత కిరాయిదారులను ఖాళీ చేయించి ఇరవై ఆరు వేల స్క్వేర్ ఫీట్ల భవనాన్ని టూ ఇయర్స్ కరోనా పీరియడ్లో నిర్మించగలిగినాము. అంటే ఒక అభివృద్ధి స్టార్ట్ అయింది అక్కడ. ఏ సంస్థకైనా ఆర్థిక పరిపుష్టి లేకపోతే ఆ సంస్థ ఏం చేయలేదు. మేము సెక్రటరీగా అయినప్పుడు ఇరవై ఒక వెయ్యి వస్తుంది కిరాయిలు, ఇవాళ సుమారు మూడు లక్షల కిరాయిలు వస్తున్నాయి. మంచి ఏసీ ఫంక్షన్ హాల్ అయింది, లిఫ్ట్లు అయినాయి. ఇప్పుడు మేము అంత అంత ఆ స్టేజ్కి తీసుకొచ్చిన తర్వాత మా తర్వాత వచ్చిన వాళ్ళు సెకండ్ లిఫ్ట్ పెట్టలేకపోయారు. అరవై లక్షల కిరాయిలు వస్తే కూడా వాళ్ళు సెకండ్ లిఫ్ట్ పెట్టలేదు. మాకు ఇరవై వేల కిరాయిలు వస్తే కూడా మేము అంత డెవలప్ చేసినాము. అంటే ఏదైనా కమిట్మెంట్ కావాలి. ఇప్పుడు పాత కిరాయిదారులను ఖాళీ చేయించి అన్ని అడ్వాన్సులు చెక్కు ద్వారా వైట్ ఒక ఆరోగ్యప్రదమైన సాంప్రదాయాన్ని పట్టణ సంఘంలో మేము నెలకొల్పినాము. ఏ ఖర్చు చేసినా చెక్కు ద్వారా చేయాలా, ఏ ఇన్కమ్ వచ్చినా కానీ బ్యాంకు ద్వారా తీసుకోవాలని చేసినాము. ఆ ఆ సాంప్రదాయాన్ని కూడా గత రెండేళ్లలో తుంగలో తొక్కినందుకు చాలా బాధ అనిపిస్తుంది.
ప్రస్తుతం పాఠశాల వెనుకబడడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఒకటే సార్, వాళ్ళు గత రెండేళ్ల నుంచి ఉన్నోళ్ళు వ్యక్తిగతంగా చెడ్డోళ్ళు మంచోళ్ళు నేను మాట్లాడట్లేదు. మనం ఒక డాక్టర్ దగ్గరికి పోతాము, ఆ డాక్టర్కి ట్రీట్మెంట్ I specialist దగ్గరికి పోయి మన కడుపు నొప్పి చూపిస్తే ఏమవుతుంది? ఈడ కనీసం I specialist కాదు, ఆర్ఎంపీలు కూడా కాదు, డాక్టర్లు అయి కూర్చున్నారు. ఇప్పుడు అంతకుముందు సెక్రటరీగా చేసిన ఆయన క్వాలిఫికేషన్ ఏందో చూడండి, ఎయితో నైన్తో చదివిండు. పాపం ఆయన ఆయన తప్పు కాదు, ఆయన చదువు ఉండబట్టలేదు, ఆయన చేయలేకపోయిండు. మా ఉద్దేశం అది కాదు. ఇప్పుడు బస్సు ఉండే, బస్సులో లాభం రాదు, ప్లస్ అది ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది, ఫిట్నెస్ పనికిరాదని గవర్నమెంట్ జీవో వచ్చింది, అమ్మేశారు, సంతోషం. తర్వాత బస్సు కొనాలి కదా. ఇప్పుడు ఇరవై ఏడు లక్షలు మిగిలించినాము మిగిలించినాము అని చెప్పుకుంటున్నాం. ఇరవై ఏడు లక్షలు మిగిలించడం కాదు, అది
మేనిఫెస్టోలో బస్సు కొనుగోలు చేస్తాము, విద్యార్థి విద్యార్థులకు పెంచుతాము.
చేస్తాము. ఇప్పుడు కొత్తగా మేము వస్తే సఫిషియంట్ బస్సులు ప్రొవైడ్ చేస్తాము. బస్సు అనేది వ్యాపార ధోరణితో చూడకూడదు. ఏ బస్సు స్కూల్కైనా బస్సులో లాభం రాదు. మన మన స్కూల్కి విద్యార్థులు రావాలంటే వాళ్ళ ప్రయాణంలో సేఫ్ ఉండాలి. పేరెంట్స్ మనం నమ్మి మన స్కూల్కి పంపుతారు, ఆటోలో పంపిస్తాము. ఆటోలో నలుగురు బదులు పది మందిని ఎక్కిస్తారు. ఒక ఆటో తిరిగి పడి ఎవరైనా చనిపోయినారో లేకపోతే గాయపడ్డారో అది అటువంటి నష్టం అనేది సమాజానికి కాకూడదు. ఏ తల్లి మనసు కూడా క్షోభపడకూడదు.
చివరిగా మీ పార్టీ ఎన్సీసీ స్కౌట్ తెచ్చే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ తెస్తాము. అట్లాగే నేను నేను చదివిన స్కూల్లో మా అమ్మ చదివింది, మా నాన్న చదివిండు. ఎప్పుడు కూడా మార్నింగ్ భవన్ స్కూల్లో Telugu medium seventy five percent కంటే తక్కువ రాలేదు రిజల్ట్.
మా దౌర్భాగ్యం ఏంటంటే గత రెండేళ్లలో ఈ సంవత్సరం అది యాభై మూడు యాభై నాలుగు శాతం వచ్చింది. దానికి కూడా వాళ్ళు రిగ్రెట్ అవుతలేరు. మేము ఇరవై ఏడు లక్షలు మిగిలిచ్చినాము, ఇరవై ఇరవై ఏడు లక్షలు మిగిలిచ్చుడు కాదు. ఇప్పుడు ఇవాళ అంత పెద్ద ఆస్తి అంత ఉన్నదంటే అది అమ్మేసి ఇంకా వంద కోట్లు వస్తాయి. బస్సు అమ్మితే మూడు మూడు లక్షలు వచ్చింది, నేను అదంతే వంద కోట్లు వస్తాయి. అది కాదు. అప్పుడు పెద్ద మనుషులు ఎందుకు పెట్టారు? మన సమాజంలో చదువు తక్కువ ఉంది, వైశ్య సమాజంలో ప్లస్ సమాజంలో కూడా వైశ్యులతో నిర్మింపబడ్డది మాణిక్ భవన్ స్థాపించబడ్డది. దాని వ్యవస్థాపకుడు మా తాత అని చెప్పుకొని నేను గర్వంగా ఉన్నా. కాకపోతే అందులో అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు చదువుకుంటారు. అంటే సొసైటీ మొత్తానికి పనికి వస్తుంది. Source is from Vaishyas, development is for all. ఆ కాన్సెప్ట్ తోటి అంటే అంత విశాల హృదయంతో పెట్టిండ్రు పెద్ద మనుషులు. దాన్ని మేము మరి పూర్వ వైభవం తీసుకోవడానికి శాయశక్తులా కృషి చేస్తాం. ఇప్పుడు నా బాడీలో కూడా అందరూ మినిమం గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. అట్లాగే ఒక్కొక్క ఫీల్డ్ నుంచి ఒక్కొక్క ఏజ్ గ్రూప్స్ కూడా నేను అందరినీ తీసుకున్నాను. ఇరవై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళ వరకు కూడా ఉన్నారు. రిటైర్డ్ ప్రిన్సిపల్స్ ఉన్నారు. ఎందుకంటే ఎడ్యుకేషన్కి ఎక్స్పీరియన్స్ కావాలంటే వాళ్ళు కూడా ముందుకు రావాలి. స్వచ్ఛందంగా ముందుకు వస్తేనే అవుతుంది. రిటైర్ అయినా కూడా బలిమిడి తీసుకొచ్చి నేను జీతం ఇస్తా అంటే పని చేయరు. ఇప్పుడు మా చిత్రమాణిక్యం గారు ఉన్నాడు, ఆయన రిటైర్డ్ ప్రిన్సిపల్. ఆయన లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎవరు పవర్లు ఉండరు స్వచ్ఛందంగా స్కూల్కి వస్తున్నాడు. మాకు ఈ తెలుగు మీడియంలో రిటైర్ అయినా కొద్దీ కొత్త టీచర్లు ఇస్తలేరు గవర్నమెంట్, because అది పాలసీ, గవర్నమెంట్ పాలసీ. ఆయన పాపం పర్సనల్గా కూడా క్లాసులు తీసుకుంటుండు. అట్లా సేవా సేవాభావం ఉండాలనే మేము బాడీలో తీసుకున్నాము. నాకు తప్పకుండా నమ్మకం ఉంది, మా వైశ్య సమాజము తప్పకుండా మాకు ఆదరిస్తుంది. ఆదరించిన తర్వాత మేము చెప్పినవన్నీ ఇప్పుడు చేస్తానికి ప్రయత్నిస్తామని తెలుపుతున్నాము.
గజవాడ హనుమంతరావు గారు మనతో చెప్తున్నారు, ఒకవేళ ఖచ్చితంగా నేను గెలిస్తే ఉన్నటువంటి ఏవైతే మేము మేనిఫెస్టో పెట్టామో అది ఖచ్చితంగా అమలు చేస్తాం. అంతేకాకుండా మాణిక్ భవన్ స్కూల్కు మరింత పేరు ప్రతిష్టలు తెస్తాం, ఎన్సీసీ తీసుకొస్తాం, స్కౌట్ కూడా వెనుక తీసుకొస్తాం, అలాగే నూతన బస్సులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మనకు చెప్తున్నారు. కెమెరామెన్ సతీష్తో శ్రీనివాస్ నిజామాబాద్. హనుమంతరావు గారి కోసం గెలిపించడానికి మేమందరం ముందున్నాం అని చెప్పేదానికి వాళ్ళ యొక్క కమిటీ సభ్యులు ఉన్నారు. వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకుందాం.
నా యొక్క బ్యాలెట్ నెంబర్ పదహారు. మా యొక్క అధ్యక్షుడు గజవాడ హనుమంతరావు గారి బ్యాలెట్ నెంబర్ రెండు. ఖచ్చితంగా రెండో నెంబర్ మరియు మిగతా పద పద్దెనిమిది నెంబర్లను కూడా గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
రామ్దాస్, నా యొక్క బ్యాలెట్ నంబర్ నైన్టీన్, మా అధ్యక్షుడి నంబర్ రెండు. మేము నూతన వైశ్య పాఠశాలకు పోటీ చేస్తున్నాము. మా కార్యవర్గాన్ని, మా అధ్యక్షుడిని అధిక మెజారిటీ గెలిపించాలని కోరుచున్నాము.
నా పేరు షీలా కృష్ణమూర్తి. నేను గజవాడ హనుమంతరావు బ్యానర్లో పోటీ చేస్తున్నాను. నా బ్యాలెట్ నెంబర్ థర్టీ సిక్స్, మా అధ్యక్షుడి నెంబర్ రెండు. మా ప్యానల్ అందరినీ ఓటు వేసి ఆశీర్వదించగలరని ప్రార్థన. జై వాసవి.
నమస్కారం, నా పేరు బచ్చు సాయి కృష్ణ, సన్ ఆఫ్ బచ్చు పురుషోత్తం. నా బ్యాలెట్ నెంబర్ ఇరవై ఏడు. నేను మాణిక్ భవన్ స్కూల్ గజవాడ హనుమంతరావు గారి ప్యానల్లో మెంబర్లా, ఈసీ మెంబర్లా నిల్చున్నాను. నాకు మా ప్యానల్ మెంబర్స్కి అందరికీ గెలిపించి స్కూల్ అభివృద్ధికి తోడ్పడతారని కోరుతున్నాను. జై వాసవి.
పాఠశాల కార్యవర్గ సభ్యుడిగా పోటీ చేస్తున్నాను శ్రీ గజవాడ హనుమంతరావు గారి ప్యానెల్లో. అతని బ్యాలెట్ నంబర్ వచ్చేసి రెండో నంబరు, నా బ్యాలెట్ నంబర్ వచ్చేసి పదమూడు. అభివృద్ధి కోసము, స్కూలు జాగా కాపాడడానికి కోసము మేము పోటీ చేస్తున్నాము. దయచేసి మాకు అత్యధిక మెజార్టీ తోటి ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాము. జై వాసవి.
మాణిక్యం గుప్తా. నేను ప్రభుత్వ పాఠశాలలో గెజిటెడ్ హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయ్యాను. రెండు వేల ఇరవై మూడు వరకు మోటూరు మురళి గారి అధ్యక్షతలో విద్యా కమిటీ చైర్మన్గా ఉండి పాఠశాలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందడంలోను, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్ మంజూరులోను, ముప్పై కంప్యూటర్లతో కంప్యూటర్ ల్యాబ్ మంజూరులోను, ముఖ్యంగా Manik Bhavan school of excellence English medium రెండు వేల పదహారులో స్థాపనలో కీలక పాత్ర వహించాను. మరొకసారి గజవాడ హనుమంతరావు గారు అధ్యక్షతన ఈ కార్యవర్గ సభ్యునిగా పోటీ చేస్తున్నాను. కావున దయచేసి గతంలో చేసిన మా అభివృద్ధి పనులు గమనించి మాకు ఓటు వేసి మా ప్యానల్ సభ్యులను, మా అధ్యక్షుల్ని గెలిపించాలని ఆర్యవైశ్య సభ్యులు, శాసన సభ్యులు కోరుతున్నాను. వారి బ్యాలెట్ నెంబర్ రెండు, నా బ్యాలెట్ నెంబర్ పద్దెనిమిది. తప్పకుండా ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను.
నేను దీకొండ వెంకటేశం, రిటైర్డ్ ఎస్బీఐ మేనేజర్గా వచ్చి బ్యాలెట్ నెంబర్ డబుల్ రెండు ఇరవై రెండు, మా అధ్యక్షుడేమో రెండు.
సంఘం సభ్యులారా, రానున్న ఎన్నికల్లో, మన పట్టణ సంఘం ఎన్నికల్లో నేను మాణిక్ భవన్ పాఠశాలకు పోటీ చేస్తున్నాను కార్యవర్గ సభ్యునిగా. కావున గౌరవ సభ్యులందరూ కూడా నా నంబర్ ముప్పై, అలాగే మా అధ్యక్షులు నంబర్ రెండు కాబట్టి మా అందరు కూడా ఓటు వేసి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. అలాగే గత గత ఎన్నికల్లో కూడా నేను మాణిక్ భవన్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి కావున గౌరవ సభ్యులందరూ కూడా మాణిక్ భవన్ పాఠశాలకు నన్ను ఆశీర్వదిస్తారని మరోసారి కోరుకుంటున్నాను. జై వాసు.
నా పేరు మాదాని శ్రీధర్ గుప్తా. మరి ఏదైతే పట్టణ ఆర్యవైశ్యం ఎలక్షన్ భాగంగా మరి శ్రీ గజవాడ హనుమంతరావు గారు శ్రీ నూతన వైశ్య ఉన్నత పాఠశాల మాణిక్ భవన్ చిట్టి జూనియర్ కాలేజీ అధ్యక్షుల పోటీ చేస్తున్నారు. మరి వారు వారి ప్యానెల్ మెంబర్గా నేను పోటీ చేస్తున్నాను. నా బ్యాలెట్ నెంబర్ వచ్చేసి థర్టీ వన్. నేను ఇంతకుముందు మరి గతంలో ఆర్యవైశ్య యువజన సంఘం కార్యదర్శిగా, జాయింట్ సెక్రటరీగా పనిచేసి సంఘంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. అలాగే సొసైటీ కాకుండా మా మా వైశ్య కమ్యూనిటీ కాకుండా మా సొసైటీలో కూడా అన్ని చురుకుగా సేవా కార్యక్రమాలు చదివినాను. మరి రెండు వేలు రెండు వేల పదిహేనులో వాసవి క్లబ్ నిజామాబాద్ అధ్యక్షునిగా, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, మరి అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీలో లైఫ్ మెంబర్గా సేవలు అందిస్తున్నాను. అలాగే మరి నిజామాబాద్లో ప్రముఖ ఆలయమైనటువంటి అమలవాడి శ్రీ సంతోష్ మాతా సాయిబాబా దేవస్థానం చైర్మన్గా దాని ఆలయ పునర్నిర్మాణంలో మరి వారిని ఆలయ పునర్నిర్మాణం చేసి మరి చైర్మన్ ద్వారా మరి మరి గుడి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం కూడా చేయించడం జరిగింది. అలాగే మరి ప్రతి కార్యక్రమం వైశ్య సేవా కార్యక్రమంలో ఏది ఉన్నా కానీ మరి నా వంతుగా నేను సేవ చేసే భాగ్యం నాకు అవకాశం ఇచ్చి, అలాగే ఈ ఎలక్ ఎలక్షన్లో వాస్తవం కూడా మేము నిలబడదనుకున్న వాస్తవం కూడా. మరి అన్న హనుమంతరావు గారు చేసినటువంటి సేవా కార్యక్రమం, వారు సంఘం పట్ల ఉన్నటువంటి అభివృద్ధిని చూసి మరి అన్నగారు మరి మాతో ఉండాలనే ఉద్దేశంతో వారు పిలివ పిలిచారు. పిలవగానే మరి వారితో ఒక ప్యానెల్ మెంబర్గా నేను చేస్తాను. దయచేసి పట్టణ ఆర్యవైశ్య సభ్యులందరికీ కూడా నేను ఒకటే విన్నవించుకున్న, అభివృద్ధి చేసే వాళ్ళకే ఓటు వేసి గెలిపించండి, ఆ అభివృద్ధి మాకు అవకాశం కల్పించాలని కోరుతున్నా. జై వాసవి.
నేను కోవూరు జగన్. గ- గత ఇరవై ఏళ్ళ నుంచి నేను వైశ్యాంగంలో చురుకుగా పనిచేస్తున్నా. ఆ, పట్టణ వైశ్యాంగం క్యాషియర్గా పనిచేసిన, జిల్లా ఉమ్మడి జిల్లా డిస్ట్రిక్ట్ సెక్రటరీగా చేసిన. దా అనుభవంతోనే ఇంతకుముందు నేను మాణిక్ భవన్లో కూడా మెంబర్గా చేసిన. మళ్ళీ నేను మాణిక్ భవన్కి వచ్చి మా ఫాదర్ కూడా ప్రెసిడెంట్ చేసిండు. దానికి అనుగుణంగా మేము ఏదో అభివృద్ధి చేయాలని చెప్పేసి మా హనుమంతరావు అన్న గారు చాలా ఇది చేసినందుకు నేను వచ్చి మళ్ళీ సేవ చేయాలని అనుకుంటున్నాను. నా నెంబర్ పద్నాలుగు, మా అన్నగారి నెంబరు రెండో నెంబరు. తన ఒక రూపకల్పనతోని చాలా మంచి బ్రహ్మాండమైన కన్వర్షనల్ కట్టాలని ఆయన మా ఒక కోరికకు మేము కూడా సహకారం చేసి మా వయసులందరూ అత్యధికంగా మెజార్టీగా గెలిపించాలని నేను మనసారా కోరుతున్నా. నేను ఎంతో అభివృద్ధి వయసుల విషయంలో నేను ఆలోచించి బాగా పనిచేసిన. ఇంతకుముందు కూడా నీలకంఠేశ్వర టెంపుల్ చైర్మన్గా కూడా నేను ఒక చాలా అభివృద్ధి చేసి ప్రజలలో నేను మంచి పేరు తెచ్చుకున్నా. అదే బాటలో నడిచి మా మాణిక్ భవన్ స్కూల్కు కూడా నేను అభివృద్ధి చేస్తా అని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నా. మీరందరూ అత్యధిక మెజార్టీతో వేసి నన్ను గెలిపించాలని నేను మనసారా కోరుతున్నాను.